కరీంనగర్ రేకుర్తి లయన్స్ క్లబ్లో మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్ అందుబాటులోకి వచ్చింది. సుమారు 25 లక్షల వ్యయంతో చేపట్టిన ఈ ఓట్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవానికి పీడీజీ మరియు పీడీజీ ఫోరం ఎండి 320 సూర్యరాజ్ ముఖ్య అతిథిగా హాజరై మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్ను ప్రారంభించారు. ఈ అధునాతన ఆపరేషన్ థియేటర్లో 5 ఆపరేషన్ టేబుల్స్ ఉండనున్నాయి. ఈ ఆపరేషన్ థియేటర్ 0% ఇన్ఫెక్షన్ ఉంటుందని, ఇలాంటి ఆపరేషన్ థియేటర్లు రేరుగా ఉంటాయన్నారు ఆసుపత్రి ప్రతినిధులు.
ప్రస్తుతం హాస్పిటల్లో మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్ అనేది ఒక కాంప్లెక్స్ నిర్మిస్తున్నాం. ఒక 5 ఆపరేషన్ టేబుల్స్ ఉండేటువంటి స్పేస్తోని ఆ స్పేస్ క్రియేట్ చేయడం జరిగింది. అది మాడ్యులర్ సుమారుగా 25 లక్షల వ్యయంతో దాన్ని జిఆర్ సూర్యరాజ్ అని లయన్స్ క్లబ్ ఒక మెంబర్, పాస్ట్ గవర్నర్ గారు, హైదరాబాద్ వారు స్పాన్సర్ చేస్తున్నారు. ఈ మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, బయట ఉన్నటువంటి వాతావరణంలో లోని ఏ ఇన్ఫెక్షన్ అయినా ఈ మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్లోకి చొరబడదు. అంత సొఫిస్టికేటెడ్గా ఈ కాంప్లెక్స్ నిర్మించడం జరిగింది. దీనివల్ల మెయిన్లీ ప్రజలకు, రోగులకు, సర్జరీ చేయించుకునే వాళ్ళకు 0% ఇన్ఫెక్షన్ జరుగుతుంది. అందు గురించి ఈ ఓటీ కాంప్లెక్స్ చేయడం జరిగింది. బహుశా ఇలాంటి ఓటీ కాంప్లెక్స్లు, మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్లు చాలా రేర్గా ఉంటాయి. అందులో ప్రధానంగా మన హాస్పిటల్లో ఉన్నటువంటి మాడ్యులర్ ఓటీ కాంప్లెక్స్.